హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఇంకా పెళ్ళి కొడుకు షాపింగ్ అయితే కొద్దిగా తలంబ్రాల బట్టలు అయితే పెండింగ్ ఉన్నాయి. సో దానికోసం అయితే వచ్చేసాం. ఇంకా రకరకాల అయితే పెళ్లి కొడుకు కోసం అయితే ఉన్నాయి చూడండి, పేర్లతో సహా రాసింది. ఇంకా తలంబ్రాల బట్టలు అయితే తీసుకోబోతున్నాము. ఇంకా పర్ఫ్యూమ్ కూడా వచ్చింది చూడండి, దోర్తిలోకే ఇంకా తీసుకునేసాము. ఇంకా పెళ్లి కొడుకు రిసెప్షన్ కోసం అయితే తీసుకోవడానికైతే ఈ షాప్కి అయితే వచ్చేసాము. చూడాలి ఏం నచ్చుతాయా ఏమి అనేసి అయితే. ఇంకా అందులో చెప్పులు కూడా ట్రైల్ అయితే వేసేస్తున్నాడు. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెళ్ళికొడుకు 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 చూడండి, కలకలలాడుతుంది ఫేసు. పెళ్లి కూతురు ఆడుందో.
పెళ్లి కళ వచ్చేసింది.
మా మరిదికి పెళ్లి కళ వచ్చిందండి.
తొందరలో ఇంకా 3 డేస్లోనే, 3 days to go.
full హడావిడి.
RN నవ్య ఫ్యాషన్కి అయితే వచ్చేసినాము.
మీరు కూడా నవ్య ఫ్యాషన్ని విజిట్ చేయండి.